నేడు స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరణకు ప్రభుత్వం సిద్ధమైంది. విజయవాడ ప్రజల ఎదుట CM chandrababu naidu విజన్ డాక్యుమెంట్ను ఆవిష్కరించనున్నారు. అందరికీ ఆరోగ్యం, సంపద, సంతోషమే లక్ష్యంగా విజన్లో ముందుకెళ్లాలని నిర్ణయించారు. ఉద్యోగ ఉపాధి కల్పనతో పాటు రైతు ఆదాయాన్ని కూడా పెంచే లక్ష్యం, మహిళల ఆర్థికాభివృద్ధికి కృషి చేస్తామని హామీ ఇవ్వనున్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి తలసరి ఆదాయంలో ఏపీ మొదటి స్థానమే లక్ష్యంగా ప్రభుత్వం ముందుకెళ్లనుంది. రవాణా సౌకర్యాల కల్పన, గ్రీన్ ఎనర్జీకి అధిక ప్రాధాన్యం ఇవ్వనున్నారు. ఏపీ cm chandrababu naidu ఈరోజు విజన్ డాక్యుమెంట్ను ఆవిష్కరించనున్నారు. అందరికీ ఆరోగ్యం, సంపద, సంతోషమే లక్ష్యంగా విజన్లో ముందుకెళ్లాలని నిర్ణయించారు. ఉద్యోగ ఉపాధి కల్పనతో పాటు రైతు ఆదాయాన్ని కూడా పెంచే లక్ష్యం, మహిళల ఆర్థికాభివృద్ధి కృషి చేస్తామని హామీ ఇవ్వనున్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి తలసరి ఆదాయంలో ఏపీ మొదటి స్థానమే లక్ష్యంగా ప్రభుత్వం ముందుకెళ్లనుంది. రవాణా సౌకర్యాల కల్పన, గ్రీన్ ఎనర్జీకి అత్యధిక ప్రాధాన్యం ఇవ్వనున్నారు. దీనిపై మొత్తానికి విజన్ డాక్యుమెంట్ని ఆవిష్కరించనున్న నేపథ్యంలో chandrababu naidu అక్కడ ఉన్నటువంటి తాజా సమాచారాన్ని మా కరస్పాండెంట్ సంతోష్ ఫోన్ లైన్లో అందిస్తారు. సంతోష్,
రవి, ఏదైతే cm chandrababu naidu అధ్యక్షతన రెండు రోజుల కలెక్టర్ సదస్సు అనంతరం కూడా ఈ రోజు చూసుకున్నట్లయితే గనక ఏదైతే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సంబంధించినటువంటి ఏదైతే డాక్యుమెంట్ ఉందో దాన్ని ఈ రోజైతే గనక ఆవిష్కరించడం కూడా తెలుస్తా ఉంది. ముఖ్యంగా ఈ రెండు రోజుల సదస్సులో కూడా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ పై కూడా చర్చ నడిచినట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఏపీ ఏపీ అయితే గనక ముందడుగు ఉండాలి అంటూ కూడా ఇటు chandrababu naidu కలెక్టర్లకి సూచించడం, అదేవిధంగా గత ఐదు సంవత్సరాలు గాడి తప్పినటువంటి వ్యవస్థని ఈ యొక్క ఆరు నెలల్లో ఈ మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక ప్రస్తుతానికి వెంటిలేటర్ ఉన్న దానిపైన అయితే కనుక ఇప్పటికే వెలుతురులోకి తీసుకొచ్చాము అంటూ కూడా ప్రస్తుతానికి cm chandrababu naidu తెలియజేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ యొక్క ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ లో భాగంగా కొన్ని కీలకమైనటువంటి అంశాల్లో భాగంగా అయితే కనుక రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దిశగా అయితే ప్రణాళికలు సిద్ధం చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. దీనిలో భాగంగానే ఇటు వ్యవసాయానికి పెద్దపీట వేస్తూనే అదేవిధంగా ఆరోగ్య వైద్య ఆరోగ్య శాఖకి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా ప్రజలకి మెరుగైన సేవ అందించే విధంగా, అదేవిధంగా మహిళా సాధికారిక దృష్టిపై కూడా పెట్టినట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే మహిళలకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నటువంటి ప్రభుత్వంగా తమ లక్ష్యంగా తేల్చేందుకు కూడా ఈ యొక్క విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్, అదేవిధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు ఏదైతే ఇటు తెలంగాణలో ఎప్పుడు చెప్తున్నట్టుగానే ఇటు IT ఇండస్ట్రీని డెవలప్మెంట్ చేసిన భాగంగా అయితే కనుక chandrababu naidu ఉన్నాడంటూ చెప్తున్నటువంటి విధానాన్ని ఇప్పుడు ఏపీలో కూడా ఈ యొక్క ఆ యొక్క విధానాన్ని అనుసరిస్తాము అంటూ కూడా cm chandrababu naidu ఈ యొక్క ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ లో భాగంగా ఉండనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే IT కావచ్చు, అదేవిధంగా పరిశ్రమలు పరిశ్రమలు కావచ్చు, వీటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో అయితే కనుక అభివృద్ధి చేసే దిశగా అయితే కనుక ప్రణాళికలు సిద్ధం చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ యొక్క దీనిలో భాగంగా కలెక్టర్లు మెరుగైన పనితీరు కనబరచాలి అంటూ కూడా తెలియజేయడం జరుగుతా ఉంది. ఏదైతే ఎమ్మెల్యేలు ప్రలోభాలు పెట్టినప్పటికీ కలెక్టర్ల పనితీరు మాత్రం మెరుగ్గా ఉండాలి, వారు చేసే తప్పుడు పనులు కలెక్టర్లు ఎటువంటి తప్పులు చేయొద్దు అంటూ కూడా ఏదైతే కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగింది. తాము ఒక ఒక టీం లీడర్ గా ఉంటానని, ఎప్పుడూ అందుబాటులో ఉంటానని కూడా cm chandrababu naidu తెలియజేయడం జరిగింది. అంటే ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ లో భాగంగా తను రాత్రి పగలు కూడా అలుపెరగని సేవలు అనేది కూడా కొనసాగిస్తాను అంటూ కూడా హామీ ఇవ్వడంతో పాటు ఏదైతే ఒక పక్క చూసుకున్నట్లయితే కనుక సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తూనే మరోవైపు ప్రభుత్వాన్ని చూసుకున్నట్లయితే కనుక ప్రభుత్వాన్ని సైతం కూడా ముందడుగు తీసుకెళ్లే విధంగా, అదేవిధంగా రాష్ట్రాన్ని ముందడుగు తీసుకెళ్లే విధంగా కూడా ప్రణాళికలు సిద్ధం చేశారు. ఈ ఆ విధంగానే ఇటు కేంద్రం నుంచి సైతం కూడా రుణాలు తీసుకురావడం, అదేవిధంగా సహాయ సహకారాలు అందించడం, పోలవరం, అదేవిధంగా అమరావతి రాజధాని నిర్మాణం, వీటన్నిటిపై కూడా దృష్టి పెట్టడంతో పాటు ఇటు విశాఖని అభివృద్ధి చెందడంతో పాటు ఇటు రాయలసీమ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసి రాష్ట్ర అభివృద్ధిని అయితే కనుక ముందుకు తీసి అంటే దేశంలోనే ఏపీని నెంబర్ వన్ స్థానంలో పెట్టేందుకు కూడా ఇటు పూర్తి స్థాయిలో ప్రణాళికలు ఉన్నట్టు కూడా తెలుస్తోంది. తలసరి ఆదాయం మెరుగుపరిచేలాగా, ప్రజల జీవన విధానాన్ని మెరుగుపరిచేలాగా ఈ యొక్క ప్రణాళికలు సిద్ధం చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఉద్యోగాలు సృష్టించే విధంగా కూడా పరిశ్రమలు రూపకల్పన చేసే విధంగా కూడా ఇక ప్రజలు మెరుగైన ఆ మెరుగైన సేవలు అందించాలి అంటూ కూడా ప్రజలకు పిలుపునివ్వడంతో పాటు ప్రజలకు మెరుగైన సేవలు అందించాలి. అదేవిధంగా ఆ ప్రజలకి ఏ విధమైనటువంటి సమస్యలు రాకుండా పూర్తి స్థాయిలో ల్యాండ్ డాక్యుమెంట్లు కావచ్చు, ల్యాండ్ ఆర్డర్ కావచ్చు, వీటన్నిటిపై కూడా ఇటు అధికారులు పూర్తి స్థాయిలో కసరత్తు చేసి వారికి మెరుగైన సేవలు అందించాలంటూ కూడా ఇప్పటికే cm chandrababu naidu అధికారులు ఆదేశించారు. అదేవిధంగా ప్రభుత్వానికి చెడ్డ చెడ్డ పేరు తీసుకురాకుండా కూడా పనిచేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా అధికారులు ఉందంటూ కూడా తెలియజేశారు.
Right
ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్ లో అధికారులు కూడా కీలకంగా మారన్నట్టు కూడా తెలుస్తా ఉంది. గత ఐదు సంవత్సరాల్లో అధికారులు చాలా అనేక తప్పుడు పనులు చేశారంటూ కూడా ఇటు వ్యాఖ్యానించడం, ఇప్పుడు ఈ విజన్ డాక్యుమెంట్ లో చూసుకున్నట్లయితే కనుక పూర్తి స్థాయిలో ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దిశలో అయితే కనుక ప్రణాళికలు సిద్ధం చేసినట్టు కూడా తెలుస్తా ఉంది.
right
రవి.
right thank you Santosh.